భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్‌ఎఫ్‌ఐ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని తెలంగాణ చౌరస్తా వద్ద రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మతో శవయాత్ర చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్‌ఎఫ్‌ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కాంపెల్లి అరవింద్, గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 8,000 కోట్లకు పైగా విద్యార్థులకు రావాల్సినటువంటి బకాయిలు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. విద్యార్థులు, కళాశాల యాజమాన్యాలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే పెండింగ్ బకాయిలు విడుదల చేస్తానని మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చినాక మర్చిపోయిన పరిస్థితి ఉంది. చదువులు పూర్తి చేసుకుని విద్యార్థులు సర్టిఫికెట్లను అడగడానికి కళాశాలలకు వెళ్తే రీయింబర్స్మెంట్ కడితేనే మీ సర్టిఫికెట్లు ఇస్తామని కళాశాల యాజమాన్యాలు వేధిస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా కళాశాల యాజమాన్యాలు కూడా మాకు అధిక భారం అవుతుందని కళాశాలలు మూసేసి రోడ్ల మీదకు వచ్చి ధర్నాలు చేస్తున్న పరిస్థితి గతంలో కనపడింది. అయితే ఈ సందర్భంలో యాజమాన్యాలతో చర్చలు పెట్టి 1200 కోట్లు విడుదల చేస్తామని తర్వాత కనీసం వాటిని వదిలేసిన పరిస్థితి లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్‌ఎఫ్‌ఐ జిల్లా ఉపాధ్యక్షులు అసపెల్లి వినయ్ సాగర్, దుర్గం భోగేష్, జిల్లా సహాయ కార్యదర్శి గట్టు ఆకాష్, జిల్లా కమిటీ సభ్యులు అంబాల సందేశ్, రాకేష్, రక్షక్, నరేష్, నాయకులు సన్నీ, అంజీ, అభి, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛందంగా విద్యా సంస్థలు బంద్ నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రంలో విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు, రీఎంబర్స్మెంట్లు దాదాపు 8,000 కోట్లకు పైగా ఈరోజు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు ఈరోజు స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ విడుదల చేస్తా అని చెప్పేసి కళాశాల యాజమాన్యాలతో ఈరోజు మీటింగ్ పెట్టినప్పటికీ ఇంతవరకు కూడా దాన్ని విడుదల చేయలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అందుకోసం అని చెప్పేసి ఎస్‌ఎఫ్‌ఐ karimnagar జిల్లా కమిటీగా ఈరోజు శివయాత్ర చేస్తే ఈరోజు పోలీసులు ఈరోజు రేవంత్ యొక్క దిష్టి బొమ్మను ఈరోజు దగ్ధం చేసిన పరిస్థితి, తీసుకున్న పరిస్థితి ఈ karimnagar కనబడుతుంది. ఇప్పటికే ఈరోజు కళాశాల యాజమాన్యాలు అనేక ఇబ్బందులు పడుతున్నా కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసమైన చిత్తశుద్ధి లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఈరోజు రియంబర్స్మెంట్ అడుగుతున్న కళాశాల యాజమాన్యాల పైన ఈరోజు విజిలెన్స్ దాడులు చేపిస్తున్న పరిస్థితి ఉన్నది. నిన్నటికి నిన్న ఈరోజు సర్కులర్ జారీ చేసి ఈరోజు కళాశాల యాజమాన్యాల పైన విజిలెన్స్ దాడులకు ఈరోజు సర్కులర్ జారీ చేసిన పరిస్థితి ఉంది. అంటే విద్యార్థులు ఒక స్కాలర్షిప్ అడుగుతాయి ఈ రాష్ట్రంలో తప్ప ఈ రోజు రేవంత్ రెడ్డికి ఈరోజు ఏదైతే సంబంధించిన ఈరోజు దానిపైన ఎన్నికల పైన ఉన్న శ్రద్ధ ఈరోజు విద్యార్థుల పైన లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది.
దగ్ధం చేస్తే పోలీసులు ఈరోజు అడ్డుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రం విద్యార్థులు కనీసం సహకరించట్లేదు. ఈరోజు స్కాలర్షిప్ 8,000 పైగా కోట్లు పెండింగ్లో ఉన్నా కానీ విడుదల చేయట్లేదు. ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మీద ఉన్న సోయి రేవంత్ రెడ్డికి విద్యార్థులపై సమీక్ష చేసే ప్రస్తుతం లేదు. ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీలు చేస్తున్నారు. ఈరోజు యాజమాన్యాలపైన ఎంక్వైరీలకు ఈరోజు రేవంత్ రెడ్డి ఆదేశిస్తున్నాడు. కానీ ఈరోజు ఈ భవిష్యత్తును విద్యార్థుల జీవితాల్ని రేవంత్ రెడ్డి విస్మరిస్తున్నాడు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి విద్యార్థులకు బుద్ధి చెప్తారు. రేవంత్ రెడ్డి ఇకనైనా అతను బంకర్ బుద్ధి మార్చుకొని విద్యార్థులకు న్యాయం చేసి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోతే ఈరోజు కలెక్టర్ ముట్టలు కాదు, రేపు రేవంత్ రెడ్డి ముట్టలు ఇచ్చి ఈరోజు విద్యార్థులకు ఖచ్చితంగా బుద్ధి చెప్తానని సందర్భంగా హెచ్చరిస్తున్నారు.